Hello all, welcome to my channel. So ఏందబ్బా స్టార్టింగ్ స్టార్టింగే ఇట్లా కారులో వెళ్ళేది అంతా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉండి ఉంటారు కదా. మళ్ళీ బ్యాక్ టు Germany, India నుంచి Germany కి వెళ్ళే ట్రావెల్ వ్లాగ్ అనమాట ఈరోజు వీడియో. సో అప్పుడే అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందబ్బా ఇట్లా India కి వచ్చి అన్నట్టు అనిపించింది. అంతే కదా, మామూలుగా Germany లో ఉంటే అసలు టైమే అయి సరిపోదు. అంటే ఏంది ఇంకా అవుతున్నాయా రోజులు అన్నట్టు అనిపిస్తుంటుంది. సో ఇప్పుడు అదే India కి వచ్చి Germany కి వచ్చేస్తుంటే అబ్బా అంత ఫాస్ట్గా అయిపోయింది, అసలు మనం ఎన్ని రోజులు ఉన్నాము అనిపిస్తుంది. ఎన్ని మంత్స్ ఉన్నా కూడా. మేము ఉన్నిందైతే వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నాము. సో ఇప్పుడే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి ఇంకా చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. అసలు వెళ్ళే దారిలో అంతా చూసుకుంటుంటే ఈ రోడ్స్ ఇట్లంతా మనకి ఇట్లా ఉండదు కదా Germany లో. సో ఇవంతా మిస్ అయినట్టే ఉంటుంది ఎట్లా చూసినా కూడా. ఏందబ్బా అప్పుడే వెళ్ళిపోతున్నాం మనం అనుకుంటా వీడియో చూసుకుంటా వస్తున్నాము. ఆ నుంచి వచ్చేటప్పుడు ఎంత ఇదిగా ఉంటుందంటే అబ్బా మనం వెళ్తున్నాం ఇంకా డేస్ అవ్వలేదే, అయ్యో ఎల్లుండా రేపా ఇంకా ఉందా అనుకుంటానే ఉంటాము. కానీ ఇక్కడి నుంచి Germany కి వెళ్ళేటప్పుడు మాత్రం అయ్యో అంత ఫాస్ట్గా అయిపోయిందా అనిపిస్తుంటుంది. మొత్తానికి ఎట్టోకట్టా ఇంటి నుంచి చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇంటి నుంచి ఏంటంటే ఎయిర్పోర్ట్కి ఒక త్రీ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. సో అట్ లాస్ట్ ఆ three and half hour journey చేసి ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దదే, అందరికి తెలిసే ఉంటుంది కదా చెన్నై ఎయిర్పోర్ట్ చాలా పెద్దదే అని చెప్పి. సో మాకేందంటే ఆ రోజు నైన్ థర్టీకి ఫ్లైటు నైట్. సో మనం ఏంటంటే ఒక సెవెన్కి అట్లా అయినా టూ అవర్స్ ముందు ఉండాలి కదా. సో ఇంకేందంటే మేము సిక్స్ ఫిఫ్టీకి అలా వచ్చేసాము. సో ఒక టెన్ మినిట్స్ బయట వెయిట్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళాలా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూ ఎయిర్పోర్ట్ వచ్చి ఇట్లా చూస్తున్నా కూడా కొంచెం భలే, మనం వెళ్ళకపోయినా కూడా భలే బాధ వేస్తుంటుంది. ఎందుకంటే ఆడందరూ వెళ్ళే వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చి అందరూ చూడండి అక్కడ ఏడస్తా ఎలా ఉన్నారు. సో అప్పుడు మేము ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉండేసి ఇంకా లోపలికి వచ్చేసామన్నమాట. ఇంకా బ్యాగ్స్ చెకింగ్ ఉంటుంది కదా, ఇక్కడ బ్యాగ్స్ చెకింగ్ చేసాము. చాలా అంటే క్యూ ఏం లేదు, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. మేము ఏంటంటే ఇంకా ఆడ బ్యాగ్స్ చెకింగ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ చెకింగ్స్కి వెళ్తున్నాం. అంటే ఇమిగ్రేషన్లు సెక్యూరిటీ చెక్స్ ఉంటాయి కదా మనకు, సో అవి చేయడానికి వెళ్తున్నాం అనమాట. అసలు ఆ బ్యాగ్స్ ఇచ్చేటప్పుడు కూడా నేను మామూలుగా Germany నుంచి వచ్చేటప్పుడు అబ్బాయి చాలా క్యూ ఉండింది Germany లో. India కి వచ్చేటప్పుడు అబ్బాయి వీళ్ళు ఇంకా ఎంత క్యూ ఉంది, ఎప్పుడెప్పుడు అయిపోతుంది అనిపించింది. ఏడేమంటే అసలు క్యూ క్యూవే లేదనమాట. అసలు చాలా ఫాస్ట్గా అయిపోయింది లోపలికి వచ్చేదానికి. అసలు ఆ ఎయిర్పోర్ట్ నుంచి లోపలికి ఎంటర్ అవుతా ఉంటే అబ్బా మనం ఇంకెప్పుడు బయటపడతామో అన్నట్టు అనిపిస్తుంది. అంటే ఏంటంటే అంటే ఎప్పటికైనా రావాలి ఖచ్చితంగా, కానీ ఏంటంటే కొంచెం ఆ ఫీలింగ్ ఉంటుంది కదా ఇట్లా మనం India వదిలే చేస్తున్నాము అని చెప్పి. కానీ తప్పదు, ఖచ్చితంగా మనం రావాలి, ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది, మనం ఎప్పటికైనా రావాలే అని చెప్పి. కానీ కొంచెం బాధ కూడా అనమాట. అంటే ఎవ్వరూ ఉండరు కదా ఇక్కడ మనకు.
మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరు కానీ ఇక్కడ ఏమైనా ఆడైతే కొంచెం ఆ వాతావరణమే వేరు కదా. మన ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటారు, కొంచెం చుట్టుపక్కల వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అట్ట. ఇక్కడ ఏంటంటే లోన్లీగా ఉండాలి, అంటే మన పని ఏదో మనం చేసుకుంటూ అట్లా ఉండాలి కాబట్టి కొంచెం ఫీలింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా అట్ లాస్ట్ ఎంటర్ అయ్యి అన్నీ చిన్న ఇంకా టైం ఉంది కదా, ఎందుకులే అంత ఫాస్ట్గా పోవడం అని చెప్పి అన్నీ చూసుకుంటా పోతా ఉన్నాం. ఇక్కడ ఏదైనా కొనాలన్నా కూడా చాలా కాస్ట్ ఇక్కడ ఎయిర్పోర్ట్లో, అందరికి తెలిసే ఉంటుంది కదా. ఎంత ఆఫర్స్ అని పెట్టినా కూడా వాళ్ళు చాలా కాస్ట్గానే ఉంటుంది. అయినా మనం ఏడు నుంచి Germany కి వెళ్ళేటప్పుడు ఏముంటాయిలే, ఆల్రెడీ మన బ్యాగ్సే ఎక్కువైపోయి ఉంటాయి కదా, బ్యాగ్ లగేజే ఎక్కువై ఉంటుంది మనం India నుంచి తీసుకెళ్ళే స్టఫే. సో అట్ లాస్ట్ ఇంకా చిన్నగా నడుచుకుంటూ మాట్లాడుతూ మా గేట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా వెయిటింగే ఉనిందనమాట. అంటే ఫ్లైట్ ఆ రోజు కొంచెం డిలే అయింది మాకు. సో అందుకని చెప్పి ఇంకా అట్లా ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మామూలుగా నేను ఇదే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రావడం ఫస్ట్ టైము. మామూలుగా మేము ఏంటంటే డొమెస్టిక్లోనే ఎక్కుతాం అనమాట. సో ఇది ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం బాగా అనిపించింది, అబ్బో భలే డెకరేట్ చేస్తున్నారే అట్టని చెప్పి. నాకేంటంటే ఏదైనా కొంచెం ఫస్ట్ కొత్తగా చూశానంటే అదొక వింతగా అబ్బో అన్నట్టు, ఎవరు ఏది నాకేమి ఎప్పుడు తెలియదు అన్నట్టు బిహేవ్ చేస్తుంటాను నేను. సో అక్కడ ఇంకా అవంతా చూసుకుంటూ ఇంకా డిలే అవ్వడం వల్ల ఏంటంటే చూడండి అందరూ లేచి నిలబడుకొని కొంచెం ఎట్లయినా డిలే అయితే కొంచెం ఇదిగానే ఉంటుంది కదా. సో మొత్తానికి మాది అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది బోర్డింగ్. సో ఇంకా అక్కడ నిలబడుకొని మనం మళ్ళీ ఫ్లైట్ ఎక్కడమే. ఆ బోర్డింగ్ అప్పుడు కూడా అబ్బా ఎంత ఫాస్ట్గా అయిపోయింది ఆ టైము అన్నట్టు అనిపించింది. సో చూడండి ఇంకా ఆ బోర్డింగ్ అన్నీ తీ అదే చెకింగ్ చేపించేసుకొని బోర్డింగ్ పాస్ అంతా ఇప్పుడు మళ్ళీ మనం మేము ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాము. ఫ్లైట్ ఎక్కాము. ఇంకా బ్యాగ్స్ అన్నీ సెట్ చేసేసుకొని అంత ఫ్లైట్ కూడా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయినప్పుడు కూడా చూసుకుంటా ఉన్నాను ఇంకెప్పుడు వస్తామో మనము, ఇంకొక వన్ ఇయర్ ఖచ్చితంగా వచ్చిన కాడికి వన్ ఇయర్ పడుతుంది కదా. సో ఇంకా వన్ ఇయర్కి వస్తాం మనము అనుకుంటా వెళ్తా ఉన్నాము. మేము ఎయిర్పోర్ట్కి వచ్చి అప్పుడంతా కూడా క్లైమేట్ బాగానే ఉండింది. ఎప్పుడైతే ఫ్లైట్ ఎక్కామో వర్షం స్టార్ట్ అయిందనమాట. సో మేము స్టా వర్షం స్టా అది ఒక డిలే అయింది కదా కొంచెం. సో ఆ డిలేకి వర్షంకి కొంచెం అదేందో నాకు వర్షం వస్తే కొంచెం ఫ్లైట్ ఎక్కాలంటే కొంచెం భయంగా ఉంటుంది. మీలో ఎవరికైనా అలా ఉందా? అలా ఉంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. సో నాకైతే కొంచెం భయంగానే ఉంటుంది అనమాట. సో మొత్తానికి ఫ్లైట్ ఎక్కాము. ఫ్లైట్ ఎక్కేసి నెక్స్ట్ ఎయిర్పోర్ట్లో కూడా దిగేసాము. ఇక్కడ ఏంటంటే Abu Dhabi, Chennai to Abu Dhabi, Abu Dhabi to Frankfurt మేము బుక్ చేసుకునింది. సో అబుదాబిలో దిగేసాము. నేను ఫస్ట్ టైం అబుదాబికి కూడా రావడం అనమాట. సో ఎయిర్పోర్ట్ చూసి అబ్బో చాలా పెద్దదే అనిపించింది. చూడండి చాలా పెద్దది, బాగా నీట్గా ఉన్నిందనమాట.
అంటే ఎట్లా ఉనిందంటే ఏదో కొత్తగా కన్‌స్ట్రక్ట్ చేస్తే ఉంటది కదా! అలా ఉనింది. చాలా బాగునింది చూసి. సో, ఒక కొంచేపు ఇంకా అప్పుడేందంటే మేము దిగినప్పటికి ఇక్కడికి ఎయిర్‌పోర్ట్‌లో దానికి ఒక కరెక్ట్‌గా తక్కువ టైమే ఉనింది. ఎందుకంటే అక్కడ డిలే అయింది కదా మాకు చెన్నైలో ఫ్లైటు. సో, అందుకని చెప్పి తక్కువ టైమే ఉనింది. ఆ తక్కువ టైంలో ఇంకొచ్చి ఆడ కొంచెం ఆహ్, మనం ఫ్లైట్ దిగేసి దిగ ఎక్కే దగ్గరకు కూడా కొంచెం డిస్టెన్సే అనమాట. నడుచుకుంటా వచ్చి మళ్ళీ సెక్యూరిటీ చెక్‌లు అవన్నీ చేసుకొని వచ్చేటప్పటికి కరెక్ట్‌గా బోర్డింగ్ టైంకి వచ్చామన్నమాట అక్కడికి. అంటే ఏ టెన్షన్ లేకుండా. సో, ఆ బోర్డింగ్ టైంకి వచ్చాము. కరెక్ట్‌గా మేము వచ్చాము ఆ గేట్ దగ్గరికి, అప్పుడే అనౌన్స్ చేస్తా అన్నారు. సో, ఇంకా అక్కడ కూడా ఫ్లైట్ ఎక్కేసి ఇంకా మళ్ళీ లోపల ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి సెట్ చేసేటివి అట్లా. సో, అలా సెట్ చేసేసుకున్నాం. ఇంకా అక్కడ నుంచి ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో కూడా ఇంకా దిగేసామన్నమాట మార్నింగే. సో, అక్కడి నుంచి ఇంక మళ్ళీ మన బ్యాగ్స్ ఉంటాయి కదా ఇక్కడ, బ్యాగ్స్ తీసుకొని ఇంక మళ్ళీ మనం ఇంకా బ్యాక్ టు Germany అనమాట. అప్పుడే Germany కి వచ్చేసాము. అసలు ఎట్లుండిందంటే ఏం ఆ జర్నీ కూడా ఏంటంటే మేము అంటే మనకు నైట్ జర్నీ పెద్ద అనిపించదు అనమాట. అంటే మనకు ఆహ్, India లో ఆల్రెడీ మనకు అదే టైమింగ్స్ కదా మనం నిద్రపోయేది. సో, అందుకని చెప్పి ఇక్కడ నైట్ చేసుకున్నామంటే కొంచెం నిద్రపోతాం కాబట్టి ఆ India టైమింగ్స్ పరంగా మనం ఇంత జర్నీ చేసాము అన్నట్టు కూడా అనిపించదు ఇక్కడ మనకు. సో, అందుకని మేము ఈసారి నైట్ చేసుకున్నాం. సో, జర్నీ కూడా పెద్ద ఏం అనిపించలేదు, కొంచెం ఈజీగానే బాగా జరిగిపోయింది జర్నీ అంతా హ్యాపీగా అన్నట్టు అనిపించింది. సో, ఇంకా అక్కడ బ్యాగ్స్ తీసుకొని, బ్యాగ్స్ కూడా ఏంటంటే ఈసారి లేట్ అవ్వలేదు, చాలా ఫాస్ట్గానే వచ్చేసాయి. బ్యాగ్స్ తీసుకొని ఇంకా బయటకు వచ్చాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి మేము ఉండే స్టుట్గార్ట్లో అనమాట, ఫ్రాంక్ఫర్ట్లో కదా మనకి ఎయిర్పోర్టు. ఫ్రాంక్ఫర్ట్ నుంచి మేము స్టుట్గార్ట్కి వెళ్ళాలంటే ఈ ట్రైన్ ఉంది కదా, అది మనం బుక్ చేసుకోవాలి. సో ఇక్కడ బుక్ చేసుకొని ఇంకా అంటే స్టుట్గార్ట్ అది వేరే సిటీ కదా, సో దానికి ఈ ట్రైన్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఏంటంటే one hour half an hour అట్లా పడుతుందన్నమాట. అంటే one and half hour one hour twenty minutes అట్లా జర్నీ ఉంటుంది ఇక్కడ నుంచి. సో మేము ఏంటంటే కొంచెం లేటుగానే బుక్ చేసుకున్నాం. అంటే మన ఫ్లైట్ డిలే అయిందనుకో, ఒకవేళ ఇది వెళ్ళిపోయిందనుకో మాకు కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా అని చెప్పి ఆ ఫ్లైట్కి దీనికి ఒక వన్ అవరు అట్లా గ్యాప్లో బుక్ చేసుకున్నాము. సో ఇంకా కరెక్ట్గానే ఉన్నింది. అంటే మేము బ్యాగ్స్ తీసుకొని అన్నీ వచ్చేటప్పటికి ఒక మాకు ఒక ఫార్టీ మినిట్స్ టైం ఉన్నింది. సో ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసి, ఇంతకుముందు నేను ట్రైన్ చూపించాను కదా, అవేంటంటే సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ అనమాట. అంటే ఐసీ ట్రైన్స్ అంటారు ఇక్కడ. సో ఆ ట్రైన్స్ చాలా ఫాస్ట్‌లో వెళ్తాయి. సో ఆ ట్రైన్ బుక్ చేసుకొని ఇట్లా ఎక్కేసి ఇప్పుడు వెళ్తా ఉన్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే పెద్ద క్లైమేట్ కూడా ఏంటంటే Germany లో కొంచెం సమ్మర్ అనమాట ఇప్పుడు. అంటే జూన్ జూలై నుంచి ఒక నెక్స్ట్ అదే అక్టో సెప్టెంబర్ వరకు కొంచెం సమ్మర్గానే ఉంటుంది. చూడండి బాగా ఎండగానే ఉంది. మామూలుగా అయితే కొంచెం అది ఎట్లా ఉండేదంటే బాగా ఐస్తో అట్లా ఉండేదన్నమాట. సో ఇప్పుడు బాగా సమ్మర్ కాబట్టి కొంచెం బాగా బాగునుంటుంది, బాగా నడవడానికి కానీ బయట రావడానికి కానీ. సో అక్కడ దిగేసాము. ఇంకా మళ్ళీ ఈ స్ట్రీట్ చూసింటే మీకు తెలిసే ఉంటుంది మా స్ట్రీటే అని చెప్పి నేను చాలా వీడియోస్లో కూడా చూపించుంటాను కదా. So at last one and half month తర్వాత ఇప్పుడు హౌస్కి వచ్చాం. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అదే అనమాట ఇల్లు. So one and half month తర్వాత మళ్ళీ బ్యాక్ టు Germany. ఇప్పటి నుంచి ఏంటంటే ఇంకా normal normal life, routine life అనమాట. మళ్ళీ Germany వ్లాగ్స్ వస్తాయి మీకు. ఇంకా మాది ఎలా ఉంటాయి, ఇక్కడ మేము వీకెండ్స్ ఎలా ఉంటుంది, మేము ఎక్కడికెక్కడికి వెళ్తున్నాము, ఏ ప్లేసెస్కి ఏమైనా ట్రిప్స్కి వెళ్ళినటివి అవన్నీ కూడా నేను వీడియోస్లో షేర్ చేస్తాను. సో అంత ఫాస్ట్గా అయిపోయింది మా India ట్రిప్పు. సో కొంచెం బాధగానే ఉంటుంది కదా ఎవరికైనా కూడా. సో అలాగా అట్ లాస్ట్ ఫైనలీ వచ్చేసాము ఇంకా ఇక్కడికి, ఇంక India కి ఇంకొక వన్ ఇయర్ తర్వాత. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.